అది ఒడిశా భద్రక్లోని ఓ పాఠశాలకి కలెక్టర్ వస్తున్నారన్న సమాచారంతో టీచర్స్ అందరూ అలర్ట్ అయిపోయారు. అప్పుడే కొత్తగా అపాయింట్ అవ్వబోతున్న ఆ కలెక్టర్ ఈ స్థాయికి రావడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో పిల్లలతో పంచుకునేందుకు, పిల్లల్లో స్ఫూర్తిని నింపేందుకు ఆ స్కూల్ యాజమాన్యం ఆ కలెక్టర్ని ఇన్వైట్ చేశారు. పనులన్నీ హడావుడిగా జరుగుతున్నాయి. పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా ఆ కార్యక్రమానికి వస్తున్నారు. బయట సెక్యూరిటీ గార్డ్ ఎలాంటి పొరపాట్లు జరగకుండా అన్ని చూసుకుంటున్నాడు. ఇంతలో కలెక్టర్ కారు స్కూల్ గేట్ ముందాగింది. సెక్యూరిటీ గార్డ్ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి గేట్ తీశాడు. కారు లోపలికి వెళ్తుంటే కారు వెనకాలే ఆయన కూడా పరిగెత్తాడు. ఇక టీచర్స్ అందరూ బొకేలు పట్టుకుని నిలబడ్డారు. కారు ఆగగానే ఆ సెక్యూరిటీ గార్డు కారు డోర్ తీశాడు. అంతే, కారులోంచి తన కొడుకు దిగాడు. అతన్ని చూడగానే సెక్యూరిటీ గార్డ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇక టీచర్స్ అందరూ ఆ కలెక్టర్ కి బొకే ఇస్తూ కంగ్రాట్స్ సార్ అంటూ లోపలికి తీసుకెళ్లారు. అయితే వచ్చిన ఆ కలెక్టర్ స్వయంగా ఆ సెక్యూరిటీ గార్డ్ కొడుకు. ఇది యూపీఎస్సీ ఫలితాలు విడుదలైన రోజు జరిగిన సంఘటన. ఓ తండ్రికి ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? ఆ తండ్రి ఆనందానికి అవధులే లేవు. ఇక స్టోరీలోకి వెళ్తే ఆ సెక్యూరిటీ గార్డ్ పేరు పవన్. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడైన అతుల్ సింగ్ చిన్నప్పటి నుండి చదువులో చురుగ్గా ఉండేవాడు. తండ్రి వ్యవసాయం చేస్తూనే కుటుంబాన్ని పోషించేవాడు. ఆర్థికంగా వారు ఎలా ఉన్నా చదువు విషయంలో మాత్రం ఏనాడు రాజీపడలేదు పవన్. పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి చదువు ఒక్కటే అని బలంగా నమ్ముతారాయన. అందుకే ఊర్లో పనులు లేక బీహార్లోని భద్రక్ ప్రాంతానికి వలస వచ్చారు. అక్కడే పొలం కొనుక్కొని వ్యవసాయం చేస్తూనే ఓ స్కూల్లో సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నాడు. ఇలా దొరికిన పని చేస్తూ తన కష్టార్జితమంతా కొడుకుల చదువుకే పెట్టేశాడు. కొడుకులకు ఉన్నదంతా పెట్టేస్తున్నావు, జాగ్రత్త అని హెచ్చరించే వాళ్ళు చుట్టుపక్కల జనాలు. కానీ కొడుకులపై ఆ తండ్రి నమ్మకం ఏనాడు తగ్గలేదు. ఇక అతుల్ సింగ్ కూడా కష్టపడి చదివి కాన్పూర్ ఎన్ఐటిలో సీట్ సంపాదించుకున్నాడు. చదువు పూర్తవగానే రిలయన్స్ కంపెనీలో జాబ్ కూడా పొందాడు. అలా చేస్తూనే సివిల్స్ పై ఫోకస్ పెట్టాడు. అతనికి ఈ విజయం అంత ఈజీగా ఏం రాలేదు. ఎంతో కఠోర శ్రమ చేసి సివిల్స్ లో ఆల్ ఇండియా 67వ ర్యాంకును సాధించాడు. ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే కొడుకు సివిల్స్ రాశాడని తెలుసు, కానీ పాస్ అయ్యాడని తెలియదు ఆ తండ్రికి. కట్ చేస్తే స్కూల్లో సెమినార్. అతుల్ సింగ్ తండ్రి కూడా సెమినార్ హాల్ బయట నిలబడ్డాడు. అతుల్ లేచి తన స్పీచ్ ఇవ్వడం మొదలుపెట్టాడు. తన జీవితాన్నే ఉదాహరణగా చెబుతూ పిల్లల్లో స్ఫూర్తిని నింపుతున్నారు. తన తండ్రి గురించి ఈ స్థాయిలో అతన్ని నిలబెట్టడానికి ఆ తండ్రి పడ్డ కష్టాన్ని అందరితో పంచుకున్నాడు. చివర్లో మా తండ్రి ఎవరో కాదు, ఈ స్కూల్లో పనిచేసే సెక్యూరిటీ గార్డ్ అని చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. అలా తండ్రిని స్టేజ్ మీదకి పిలిపించి తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంత కష్టపడతారో చెప్తూ తల్లిదండ్రుల గొప్పతనాన్ని పిల్లలకి వివరించాడు అతుల్. ఇక అతుల్ తండ్రి మాట్లాడుతూ, నేను చేసిందేం లేదు, ఇది నా బాధ్యత. నా కొడుకు ఏనాడు నన్ను ఎదిరించలేదు. నా పరిస్థితి అర్థం చేసుకుని మెలిగేవాడు. రోజుకి 12 గంటలు కష్టపడి చదివేవాడు. ఇదంతా వాడి విజయమే అంటూ ఆనంద బాష్పాలతో చెప్పుకొచ్చాడు ఆ తండ్రి. ఇక ఈ అరుదైన సంఘటనతో చప్పట్లతో ఆ హాల్ మొత్తం మారుమోగిపోయింది. స్కూల్ ప్రిన్సిపల్ వచ్చి తండ్రి కొడుకులిద్దరికీ శాలువాలు కప్పి సన్మానించారు. ఓ కొడుకు వల్ల తండ్రికి దక్కిన గౌరవం ఇది. కొడుకు పుట్టినప్పుడు కాదు, ఆ కొడుకు ఎదిగి ప్రయోజకుడు అయినప్పుడే ఆ తండ్రికి అసలైన సంతోషం అనే వాస్తవికంలో జరిగిన సంఘటన ఇది. ఇక అతుల్ సింగ్ త్వరలోనే కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టబోతున్నారు. డబ్బున్న వాళ్ళ పిల్లలే ఇలా పెద్ద పెద్ద చదువులు చదువుతారని అందరూ అనుకుంటారు. కానీ చదవాలనే సంకల్పం ఉంటే సెక్యూరిటీ గార్డ్ కొడుకు కూడా కలెక్టర్ అవ్వచ్చని నిరూపించాడు అతుల్ సింగ్. పేదవాళ్ళ కష్టాల్ని స్వయంగా చూసిన అతుల్ పేదలకు అండగా ఉంటూ తన విధుల్ని నిర్వర్తించాలని మనసారా కోరుకుందాం. ఇక ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.